లేదా నీకు రామా, జాలి రాదా నీకు రామా, హరిదాసులపై నిరాదరణ చేయనేలా, జాలి లేదా నీకు రామా.
ఓ కిట్టమాయ, ఏటి హరిదాస్ గారిని అలాగే చూస్తున్నావు, ఎప్పుడు చూడలేదా ఏటి?
హరిదా
అది కాదురా పెద్దిరాజు, మన సాంప్రదాయాలు ఎంత గొప్పయిరా. తెల్లారగట్లే మన ఇంట్లో ఆడోళ్ళు లేచి కళ్ళాపేసి సంక్రాంతి ముగ్గు పెడుతూ ఉంటే ఆ ముగ్గులోంచి హరిదాసు నడుస్తూ రామనామ సంకీర్తన చేస్తా ఉంటే సోనాకి ఆ రెండు కళ్ళు సరిపోవరా. నిజానికి ఇంత మహత్తు కలిగిన సాంప్రదాయాలు ఉన్న చోట మనం పుట్టడం అంటే మనం ఏనాడో చేసుకున్న పుణ్యం రోయ్.
నిజమే కిట్టేమాయ, మన హరిదాసులు ఈ కాలంలో వచ్చి సంక్రాంతి శోభను తీసుకొచ్చేస్తారనుకో అన్నట్టు కిట్టమాయ, అసలు హరిదాసులు అంటే ఎవరంట? వీళ్ళు ఈ రోజుల్లో ఎందుకు వస్తారో?
ఓ అదా చెప్తానుండు మరి. ముందు మన రెడ్ ఎఫ్ఎం లిజనర్స్ని పలకరించనే. యాండోయ్, ఎలా ఉన్నారు? పండక్కి వస్తున్నారా లేదా? ఏ మాటకా మాట చెప్పుకోవాలి గాని పండక్కి మన ఊళ్ళో ఉండే సందడే ఎన్ని కోట్లు ఖర్చు పెడితే వస్తుందండి చెప్పండి. అలాంటి సందడిని మీరు ఎలా వదులుకుంటారు? ఈ కిట్టయ్యమాయి ఎలా వదులుకోనిస్తాడు? మరి డిసెంబర్ నెలలో నెలగంట పట్టగానే వచ్చే హరిదాసులు పండగ వెళ్ళిపోయేదాకా ఉంటారు కదా, మరి ఆ హరిదాసుల గురించి తెలుసుకుందాం రండి. మరి మన అందరికీ మొట్టమొదటి హరిదాసు ఎవరో తెలుసా అండి? నారద మహాముని అంటండి. హరిదాస్ అంటే శ్రీహరి యొక్క దాసుడు అని అర్థం. ఏళ్ళో శ్రీమధ్వాచార్యులు వారు ప్రతిష్ఠించిన హరిభక్తి సాంప్రదాయాన్ని దేశం అంతటా వ్యాపింపజేయడానికి బయలుదేరారంట. హరిదాసు వేషంలో చేతిలో చిడతలు, కాళ్ళకి గజ్జులు, పట్టుదోవతి పంచుకట్టు, పట్టుకండువ నడానికి కట్టుకుని, తల మీద అక్షయపాత్ర ఎట్టుకుని, మెడలో ఓ పూలహారం ధరించి చక్కగా మూడు నామాలు ఎట్టుకుని హరినామ సంకీర్తనతో గ్రామ సంచారం చేస్తా ఉంటే అబ్బాబ్బాబ్బాబ్బా ఎంత అద్భుతంగా ఉంటుందండి. మరి ఇలా గ్రామ సంచారం చేసే హరిదాసులకి స్వయంపాకంగా దానం చేసే పప్పులు, ఉప్పులు, బియ్యం, కూరగాయలు, ధనధాన్య వస్తుదానాలు వీళ్ళ స్వీకరింత సూర్య భగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్రగా పంచలోహ పాత్రను భావించి ఈ ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయానికి ముందే లేచి గోదాదేవిని పూజించి గ్రామ సంచారం ప్రారంభిస్తారన్నమాట.
హరిదాసులపై నిరాదరణ చేయనేలా, జాలి రాదా నీకు రామా. జై రమా.
రమణ గోవిందో హరి.
ఇలా సంచరించే హరిదాసులు శ్రీకృష్ణుడికి మరో రూపం అని గొబ్బెమ్మల ఇంటి ముందు పెట్టి అలంకరించి హరినామ సంకీర్తనం చేసే వాళ్ళని కరుణించడానికి సాక్షాత్తు ఆ మహావిష్ణుమూర్తి హరిదాసు రూపంలో వస్తాడని అంటారండి. ఆయ్, ఈ హరిదాసులకి పేద ధనిక అనే భేదం లేకుండా ఇచ్చే కానుకల్ని స్వీకరిస్తారు. చిడతలు వాయిస్తూ కీర్తనలు పాడతా వాటికి అనుగుణంగా అడుగులు వేస్తా ప్రతి వాకిట్లోకి వెళ్తానే ఉంటారు. మనం ఇచ్చే కానుకలు స్వీకరిస్తానే ఉంటారు. ఇక్కడ మాత్రం ఒకటి ఉందరా పెద్దిరాజు.
ఏటి కిట్టమాయో?
ఇలా గ్రామ సంచారం చేసే హరిదాసులు ఒట్టి చేతులతో వెళ్ళిపోతే ఆ ఇంటికి అరిష్టమని కొంతమంది నమ్మకంరా. అందుకే అక్కడెక్కడో ఈ దిశవరా హరిదాసు గారి పాట వినబడితే ఇక్కడే గుమ్మాల్లో బియ్యం పప్పులు ఉప్పులు పట్టుకుని మన వాళ్ళు సిద్ధంగా ఉంటారు. మరి అలా లేకపోతే హరిదాసులు కీర్తనలకు అనువుగా అడుగులు వేసుకుంటే వెళ్ళిపోతారు కదా. <laughs> అందుకు మరి
భలే ఉంది మాయా హరిదాస్ కథ.
అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావు ఏట్రా? హరిదాసులు తల మీద ఉండే అక్షయ పాత్రలో బియ్యం వేస్తే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకే కానుకలు బహుకరించినట్టుగా భక్తులు అనుకుంటారంట. హరిదాసులు తల మీద ఉండే పాత్ర భూమికి సంకేతంగా శ్రీ మహావిష్ణువు పెట్టాడని ఓ కథ కూడా ప్రచారంలో ఉంది మరి. అందుకనే హరిదాసుల్ని హరి యొక్క దాసుడిగా భావించి మనోళ్ళు ఇంత గౌరవాన్ని ఇస్తారనమాట. కానీ ఇప్పుడైతే వాళ్ళు కూడా ఊరంతా తిరగలేక మోటార్ సైకిల్ మీదని సైకిల్ మీదని సంచారాలు చేస్తానే వాళ్ళ జీవనోపాధిని కొనసాగింటున్నారా. మరి ఇలాంటి సాంప్రదాయాలు కొనసాగించాలా అంటే మన వంతు కృషి కూడా చేయాలి మరి.
రామ పోదము రండి భద్రాచలము పుణ్యతీర్థముకు, మన మెలుదము రండి భద్రాచలము
ఏవే కాంతం, హరిదాస్ గారు వస్తున్నారు, కొన్ని బియ్యం కూరగాయలు పట్టురా మరి.
రామ.
అదండి మన గోదావరి జిల్లా సాంప్రదాయాలు. ఏది ఏమైనా ఎవరు మర్చిపోయినా గోదావరి కిట్టి మాత్రం మర్చిపోడండి. మీకు అలా చెప్తానే ఉంటాడు మరి. ఉంటానండి, ఇట్లు మీ గోదావరి కిట్టయ్య.